పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, బచ్చే మీరెప్పుడు బాపు ప్రేమలో మునిగిపోండి, అనగా ఇమిడిపోండి. పిల్లలు, మీరెంతెంతగా పరం ప్రకాశం లైట్ యొక్క అభ్యాసమును పవర్ఫుల్గా చేసుకుంటూ ఉంటారో అంతగా మీరు స్వయంగా పంచతత్వాలతో తయారైన తమ దేహమును కూడా పవిత్రమైన లైట్గా తయారు చేసుకుని నెమ్మది నెమ్మదిగా ఈ ప్రపంచం నుండి, పంచతత్వాల ప్రపంచం నుండి అతీతంగా అవుతారు. ఎంతగా మీరు ఈ ప్రపంచం నుండి ఇలా న్యారాగా అయ్యే అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉంటారో అంత త్వరగా మీకు బాప్ సమానంగా అయ్యే శక్తిని పొందుటకు యోగ్యులుగా అయిపోతారు. ఈ ప్రాసెస్ కూడా అతి కొద్ది టైంలోనే ఖతమయ్యేది ఉంది. కనుక బచ్చే, మీరు కొద్దిగా ఈ ప్రపంచం యొక్క ప్రభావం నుండి ముక్తులు కావాలి అనే దానిపైన అటెన్షన్ పెట్టుకోండి. అనగా మరుజీవులుగా కావండి, అన జీవిస్తూనే మరణించటం అన్నమాట. ఈ విధంగా మీరు అయితే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దాన్ని మీరు సాక్షిగా అయి చూస్తూ ఉంటారు. ఇలా మీ స్థితిపైన అటెన్షన్ ఉండటంతో ఏదైతే పరివర్తన గురించి ఆలోచిస్తూ ఉన్నారో అది వెంటనే ఒక్క దెబ్బతో అయిపోతుంది. అయితే బాప్ ఇలా చెప్తుంటే అన్ని పిల్లలే మేమే చెయ్యాలా ఏంటి అని కొద్దిమంది పిల్లలు ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి పిల్లలు, మీరు చేయుటకు కూడా బాపే కదా శక్తినిస్తుంది. శక్తితో పాటు బాపు మీ బుద్ధి అనే పాత్రను పవిత్రమైన లైట్గా తయారు చేసుకొనుటకు యుక్తిని కూడా చెప్తూ ఉంటారు. కనుక పిల్లలు, మీరు పరమాత్మ బాపు నుండి శక్తిని తీసుకొనుటకు తమ బుద్ధి అనే పాత్రను క్లియర్గా సాఫ్ మీరే చేసుకోవాలి కదా.
పిల్లలైనా మీరు దీనిపైన చాలా బాగా అటెన్షన్ పెట్టుకుంటున్నారు. అందుకనే పరివర్తన కార్యక్రమం ఆటోమేటిక్గా అయిపోతూనే ఉంది. ఇంకా మీరు తొందరగా పరివర్తన కావాలి అనుకుంటే దీనిపైన ఇంకొంచెం అటెన్షన్ పెంచుకోండి. అప్పుడు ఒక్క సెకండ్లో ఒక్క దెబ్బలో జరిగిపోతూ ఉంటుంది. లైట్ యొక్క అభ్యాసం అనగా నేను స్వయం ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్ అని భావిస్తూ ఈ కళ్ళతోటి చూసేటువంటిదంతా కూడా లైటే లైట్. ప్రతి ఒక్క వస్తువు ప్రకాశంతోటే వెలుగుతుంది అని చూస్తూ ఉండండి. అంటే ప్రతి ఒక్క వస్తువును తన ఒరిజినల్ రూపంలో చూడటం అన్నమాట. మీరు మీ కళ్ళతోటి చాలా ప్రేమగా పరం ప్రకాశాన్ని ప్రసారం చెయ్యండి. అప్పుడు వెంటనే ప్రతి ఒక్క ఆత్మ, ప్రతి ఒక్క వస్తువు తన ఒరిజినల్ స్వరూపంలోకి వెళ్ళాలి. నాది అదే ఒరిజినల్ స్వరూపం అని జ్ఞాపకం తెచ్చుకుంటారు. వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ప్రతి ఒక్క వస్తువు లైట్ అనగా ఎనర్జీ తోటే తయారయ్యింది. ఇప్పుడు పదార్థంగా అయింది. మీరు మీ యొక్క నయనాలతోటి పరం ప్రకాశం యొక్క వైబ్రేషన్ని, శక్తిని ప్రసారం చేస్తూ ఉంటారో ఆ పదార్థం అంతా ఎనర్జీలోకి పరివర్తన అయిపోతుంది. కనుక మీరు కొంచెం అటెన్షన్ పెడితే ఆటోమేటిక్గా చాలా త్వరగా పరివర్తన అనేది అయిపోతుంది అని బేహద్ బాప్ చెప్తూ ఉన్నారు. పరం శాంతి. నమస్తే.